gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి కరాలపాడు గ్రామాల్లో ఈరోజు gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా పిడుగురాళ్ల మండలం కరాలపాడు గ్రామంలో సచివాలయం రైతు భరోసా కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు DMF నిధులు నలభై లక్షల రూపాయలతో ముస్లిం కాలనీలో సిమెంట్ సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్డులు ప్రారంభోత్సవాలు చేశారు. మరియు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి మంచినీటి కుళాయి కనెక్షన్ కార్యక్రమానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో కరాలపాడు గ్రామంలో నలభై మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరిపించామని ఆయన తెలిపారు. రాబోయే మూడు నెలల కాలంలో జరగబోయే ఎన్నికల్లో మళ్లీ భారీ మెజార్టీతో గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఎనిమిదవ తరగతి స్కూల్ పిల్లలకు ట్యాబులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C T G V Krishna Reddy, M P P Allu Satyavathi, Pichireddy మండల పార్టీ కన్వీనర్ చల్లా పిచ్చిరెడ్డి, మండల అభివృద్ధి కమిటీ చైర్మన్ మూడేల వెంకటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీటీసీ వీరభద్రుని రామిరెడ్డి, సర్పంచ్ చల్లా పిచ్చిరెడ్డి, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు మూడేల శ్రీనివాసరెడ్డి, సత్తార్ సీతారామిరెడ్డి, షైక్ పెంటు, జేసీఎస్ కన్వీనర్ భూమిరెడ్డి ఎల్లారెడ్డి, బ్రాహ్మణపల్లి గ్రామ వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా లేడు, నాలుగున్నర సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అన్నమాట ప్రకారం డ్వాక్రా రుణమాఫీ చేశాడా లేదా ఆ లెక్కలు కూడా తీద్దాం. ఆసరా కింద సుమారు తొంభై నాలుగు లక్షల రూపాయలు ఒక్క ఈ గ్రామంలో డ్వాక్రా రుణమాఫీ జరిగింది. ఎక్కడ ఒక్క రూపాయి లేకపోవటం, ఎక్కడ తొంభై నాలుగు లక్షలు తీసేయటం, ఇలా ప్రతి విషయం నవరత్నాలు మనం ఆసరా కానీ, అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, గోరుముద్ద, ఏ పథకమన్నా తీసుకుంటూ పోండి. లేదు రైతు భరోసా, ప్రతి విషయం, వాహనమిత్ర, ఆరోగ్యశ్రీ, బీమా, ఇళ్ల పట్టాలు, ఇలా ప్రతిదీ మనం లెక్కేసుకుంటూ పోతే ఈ ఒక్క గ్రామంలో ముప్పై ఆరు కోట్ల రూపాయలు నేరుగా లబ్ధి చేకూరింది ప్రతి ఇంటికి సుమారు. మహా అయితే పదిహేను వందల ఎంతమంది వాలంటీర్లు ఇక్కడ, ఇంకెవ్వరు కూడా పిడుగురాళ్ల పట్టణానికి రావాల్సిన అవసరం ఉండదు, హాయిగా ఇక్కడే పనులు చేసుకోవచ్చు. ఇలా చూసుకుంటూ పోతే ఒక సైడు నవరత్నాలు ముప్పై ఆరు కోట్లతో లబ్ధి, మరొక సైడు సచివాలయాలు, పాలనా సౌలభ్యం, శాశ్వత పథకాలు. శాశ్వత పథకాలంటే ఈరోజు మనకు కావాల్సింది రోడ్లు, స్కూళ్ళు, కమ్యూనిటీ హాల్స్, తాగునీరు. ఈరోజు మనం చూస్తున్నాం రైతు భరోసా కేంద్రం లేదు గ్రామ సచివాలయం మీ గ్రామ నడిబొడ్డులో నెలకొల్పాడు. గతంలో మీరు ఆలోచించండి, ఒక పెన్షన్ కావాలంటే కరాలపాడు నుంచి పిడుగురాళ్ళ పోయి ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు తిరగాలి. లేదు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కుల ధృవీకరణ.
సర్పంచ్ గడ్డమల్లి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మదసాని రమణారెడ్డి గారిని మార్కెట్ డైరెక్టర్గా చేశాడు. మరి ఇల్లూరి వెంకటరామారెడ్డి గారిని యువజన విభాగం జిల్లా ఉపాధ్యక్షులుగా చేశారు. అలాగనే చల్లా రంగారెడ్డి గారిని ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేశాడు. మరి మదసాని రమణారెడ్డి బిల్లా గారిని కూడా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా చేశారు.
సార్ చేతుల మీద తీసుకో. స్రవంతి, స్రవంత్, వికాస్ నాయక్, సమీరా, వికాస్ నాయక్, శామ్యూల్ రాజు, మహేశ్వరి. ఇవ్వండి ఇవ్వండి అందరికి పది మంది.